భూమన వాగుడుకు అడ్డే లేదా? TTD మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే. TTD చైర్మన్గా 2 సార్లు చేశాడు గాని శ్రీవారంటే భయం, భక్తి రెండు లేవు. తిరుమల మీద అబద్ధాలు ప్రచారం చేయడమే పనిగా పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమలను భ్రష్టు పట్టించిన వాళ్లలో ఈయన ఒకరు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తిరుమలను ఎలా సర్వనాశనం చేశారో ప్రజలందరికీ తెలుసు. 2019 నుంచి 2024 వరకు టీటీడీలో సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిల హవా నడిచింది. వాళ్ళు చెప్పిందే వేదం. అక్కడ అప్పుడు జరిగిన అవినీతి అరాచకాల మీద ఇప్పుడు దాదాపు 5 ఎంక్వైరీలు జరుగుతున్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం కొండ కింద తిరుపతిలో కూర్చుని TTD మీద అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటాడు. ఈయన గారు చెప్పిన అసత్యాల గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. తిరుమల క్యూ లైన్లో తొక్కిసలాట జరిగిందని ఒకసారి, అఖండ దీపం ఆరిపోయిందని మరోసారి తప్పుడు ప్రచారం చేశాడు. గోశాలలో వందల గోవులు చనిపోయాయని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. స్వామివారికి నైవేద్యాలు సరిగా పెట్టడం లేదని చెప్పాడు. మొన్న మధ్య అలిపిరిలో శనీశ్వరుడి విగ్రహం ధ్వంసమైందని మీడియాలో రెచ్చిపోయాడు. ఇలా ఈయన చెప్పినవన్నీ అబద్ధాలే. మళ్ళీ శనివారం నాడు కొండ మీద మద్యం, మాంసం దొరుకుతోందని, భక్తుల గోడు TTD పట్టించుకోవడం లేదని, సీఎంఓ నుండి వచ్చిన సిఫారసులకే ఎక్కువ దర్శనాలు ఇస్తున్నారని, TTD చైర్మన్ BRNaidu ఇచ్చిన దర్శనాల చిట్టా బయట పెట్టాలని ఇలా లేనిపోని ఆరోపణలు చేశాడు. అసలు ఈయన స్వామివారి భక్తుడేనా? కొండ మీద మద్యం, మాంసం దొరుకుతుందని ఎలా చెప్తాడు? ఈయన చూశాడా? వైకుంఠ ద్వార దర్శనాలు ప్రశాంతంగా జరుగుతుంటే తిరుమల మీద ఇలా విషం కక్కుతున్నాడు. వైకుంఠ ద్వార దర్శనాలకు TTD చేసిన ఏర్పాట్లు బాగున్నాయని భక్తులు ప్రశంసిస్తుంటే భక్తుల గోడు TTD పట్టించుకోవడం లేదు అని భూమన కరుణాకర్ రెడ్డి ఎలా చెప్తాడు? కొండపై మద్య మాంసం దొరుకుతోందని చెప్పడానికి భూమనకు నోరెలా వచ్చింది? భూమన ఇలా మాట్లాడడాన్ని TTD సీరియస్గా తీసుకోవాలి. TTD భూమన మీద పోలీస్ కేసు పెట్టాలి. ఎక్కడ అమ్ముతున్నారో ఆధారాలు చూపెట్టమని పోలీస్ వాళ్ళు అడగాలి. భక్తుల మనోభావాలు దెబ్బతీసే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నేరం. అందుకే TTD కఠిన చర్యలు తీసుకోవాలి. అప్పుడే భూమన లాంటి నోటి దూలగాళ్లకు బుద్ధి వస్తుంది. ఈయన చెప్పిన మాటలను వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వైరల్ చేయడం ఒక పనిగా పెట్టుకున్నారు. మాట్లాడితే సీఎంఓ దర్శనాలు, చైర్మన్ దర్శనాలు అంటాడు. జగన్ హయాంలో దర్శనాల టికెట్లు అమ్ముకున్న చరిత్ర వీళ్ళది. సుబ్బారెడ్డి 5,000కు పైగా బ్రేక్ దర్శనం టికెట్లను తన వాళ్లకు పంచిపెట్టలేదా? రోజా పర్యాటక శాఖ ముసుగులో టికెట్లు అమ్ముకోలేదా? అంతెందుకు, నువ్వు వందల టికెట్లు ప్రతిరోజు ఇవ్వలేదా భూమన? జగన్మోహన్ రెడ్డి చెప్పాడని తిరుమల మీద, TTD మీద నోటికి ఏదొస్తే అది మాట్లాడితే పుట్టగతులు ఉండవు. ఏదో ఒకరోజు భక్తుల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇది గుర్తుంచుకుంటే నీకే మంచిది భూమన.